పవిత్ర గోదావరి నదీ తీరం గోష్పాద క్షేత్రం నందు వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం 27వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గురువారం కొవ్వూరు పట్టణంలోని గోష్పాద క్షేత్రం నందు వేంచేస్తున్న అయ్యప్ప స్వామి ఆలయం నందు 27వ వార్షికోత్సవ వేడుకలను పురస్కరించుకొని స్వామివారికి ఉదయం నుండే పంచామృత అభిషేకాలు, హోమములను నిర్వహించారు. అయ్యప్ప మాలాధారులు విశేష భజనలతో స్వామివారి కీర్తనలను ఆలపించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన నిర్వహించారు. సుమారు 3000 మంది భక్తులు అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఉప్పులూరు ప్రసాద్ గురుస్వామి, కంటమని సూరిబాబు గురుస్వామి, నున్న సాయి గురుస్వామి, అతిన దిలీప్ గురుస్వామి, ముప్పరాజు శ్రీనివాస్ గురుస్వామి, పరిమి రాజేష్ తదితరులు గురుస్వాములు, అయ్యప్ప మాలాధారులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నదాన ప్రభు శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారి దేవాలయం 27వ వార్షికోత్సవం కీర్తిశేషుడు వికే అచ్యుతన్ గురుస్వామి గారి ఆశీస్సులతో ఉప్పులూరి ప్రసాద్ గారు సాయి లక్ష్మి దంపతులతో ఉదయం 5 గంటలకి లక్ష్మీ గణపతి హోమం, అనంతరం స్వామి అందరూ కూడా కింద అల్పాహారం, అనంతరం స్వామివారికి అభిషేకాలు, అన్నాభిషేకం, గోదావరి ఆరాటంటే గోదావరి స్నానం స్వామివారిని చేయించి పైకి తీసుకొచ్చాం. సుమారు 2500 నుంచి 3000 మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం. స్వాములందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచు స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు శరణమయ్యప్ప.